ఇందల్వాయి మండలంలో నేటి నుండి దుర్గాదేవి నవరాత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. దేవి నవరాత్రోత్సవాల సందర్భంగా సుమారు వంద మందికి పైగా అమ్మవారి భక్తులు ప్రధాన అర్చకులు రాజగోపాలాచారి ఆధ్వర్యంలో మాలాధారణ స్వీకరించారు. నవరాత్రోత్సవాలను భక్తి శ్రద్ధలతో ప్రశాంతంగా నిర్వహించుకుంటామని దీక్షాదారులు తెలిపారు. ప్రధాన అర్చకులు రాజగోపాలాచారి మాట్లాడుతూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలని కోరారు.
ఓం భవానీ శ్రీ భవానీ జయ జయ భవానీ. ఓం భవానీ శ్రీ భవానీ జయ జయ భవానీ. ఓం చండీ శ్రీ చండీ జయ జయ చండీ. ఓం చండీ శ్రీ చండీ జయ జయ చండీ. వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ప్రాప్త్యర్థం మమ గృహే స్థిర నివాస మహాలక్ష్మి ప్రాప్త్యర్థం మమ జన్మ నక్షత్ర రాశి వశాత్ ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం మమ జన్మ సకల దోష నివారణ అర్థం శత్రుపీడ ఉపశమన అర్థం మమ విద్య వ్యాపార వివాహ విదేశీయాన యోగ్యత సిద్ధ్యర్థం మమ శ్రీ దుర్గా భవానీ సహిత నవదుర్గా సహిత సకల దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ గురుదేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్త్యర్థం శ్రీ దుర్గా భవానీ మాలాధారణ పూజాఖ్యం అహం కరిష్యే. బోలో దుర్గా మాతా కీ జై, బోల్ సీతారామచంద్ర భగవాన్ కీ. అట్లాగే మనం చేసినటువంటి తప్పులు ఏమైనా ఉంటే తెలియక చేయొచ్చు, తెలిసి చేయొచ్చు, కావాలని చేయొచ్చు, ఎవరన్నా చేయించవచ్చు మనతో. అవి మాత్రం వెంటనే మనకి దాని యొక్క ఫలితం అనేది ఉంటుంది.
ఒకవేళ పుణ్యము చేసుకొని మంచిగా శుభము, నాకు బండి కావాలి, నాకు డబ్బులు కావాలి, నాకు పెళ్ళి కావాలా, నాకు దుబాయ్ పోవాలా అని ఆ పనులు మాత్రం లేట్గా అవ్వచ్చు కొంచెం. కానీ ఏమైనా తప్పులు చేస్తే మాత్రం వెంటనే అమ్మవారు చూపిస్తుంది. మళ్ళా సంవత్సరం కాదు, మన తరాలు, మన మనకి పెళ్ళిళ్ళై పిల్లలు పుట్టినా కూడా ఆ పాప ఫలితం పోదట. కాబట్టి ఎంత జాగ్రత్తగా, ఎంత విశ్వాసము, ఎంత నమ్మకము, ఎంత భక్తిగా ఉంటే అంత ఫలితం ఉంటుంది.
बोल माता की।